మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ఇప్పుడు తెలంగాణలో శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పల్లెల్లో బోనాల సందడి మొదలైంది. ఊరు వాడ ప్రతి ఒక్కరూ ఊర బోనం పెట్టుకొని పల్లెల్లో గ్రామ దేవతలందరికీ బోనాలు సమర్పించి అట్లే మొక్కులు తీర్పుకుంటూ ప్రతి ఇంటి నుంచి బోనం తీసుకొచ్చి ఆ గ్రామ దేవతలకు సమర్పిస్తారు. ఈ సందడి కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటనేది సుమన్ టీవీ మీకు లైవ్లో ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం చేయబోతుంది. నల్గొండ జిల్లాలోని నారాయణపురం అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రావణ మాస సందడి ఎలా ఉందో చూస్తున్నారు. మహిళలంతా తమ బోనాలు తీసుకొని వచ్చి అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తున్నారు. అయితే ఈ బోనాలు సమర్పించడం వెనక ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, ఎప్పటి ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా ఇది?
పూర్వం నుంచే ఉన్నది ఇక్కడ. గ్రామ దేవతలకు అన్ని దేవతలకు ఇక్కడ పెడతారు అన్నట్టు. ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రావణ మాసంలో ఫస్ట్ ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ పెడతారు. అందరికీ ప ఊరు మంచిగా ఉండాలి, పంటలు బాగా పండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ బాగా చేస్తారు. ప్రతి ఇయరు మంచిగా చేస్తారు బోనాలు ఇక్కడ.
ఊరు వాడంతా కలిసి వస్తారు,
అందరు కలిసి వస్తారు, అందరూ మొత్తం కలిసి వస్తారు బోనాలు.
అందరు గ్రామ దేవతలకు పెట్టుకుంటారు.
అన్ని గ్రామ దేవతలకే ఉంటాయి ఇక్కడ. బొడ్రాయి అని, ఈదమ్మ అని, ముత్యాలమ్మ అని చాలా వరకు చేస్తారు.
మీరే కాకుండా మీ చుట్టుపక్కల చుట్టాలు కానీ బంధువులు కానీ పిలుస్తుంటారు.
వస్తారు, పిలుచుకుంటారు. ఇక్కడ ఆడపిల్లలు, ఇంటి ఆడపిల్లలందరినీ కూడా పిలుచుకొని, చుట్టాలను కూడా పిలుచుకొని చేసుకుంటారు. ప్రతి దేవత కాడ ఒక ఏటను కోసుకొని చేసుకుంటారు.
బోనాలు కాకుండా ఏటలకు వస్తుంటారు.
ఏటలు కూడా కోస్తారు.
ఈ బోనాల యొక్క ప్రత్యేకత ఇది అన్నమాట. గ్రామస్తుల ఆరోగ్యాలు కానీ పాడి పంటలు కానీ సంరక్షణగా పండాలని చెప్పేసి గ్రామస్తులంతా ఊర బోనాలు ఊర గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. మహిళలు మొత్తం పెద్ద సంఖ్యలో బోనాలు అయితే అమ్మవార్లకు సమర్పించుకున్నారు. అలాగే ఈ మహిళలు బోనాలతో పాటుగా పురుషులు కూడా ఏదైతే ఏటలు ఏటలు అంటే పొట్టేళ్ళు, కోడి పుంజులు ఇవి కూడా పెద్ద ఎత్తున బలిస్తున్నారు అమ్మవార్లకు. అసలు ఎందుకు ఏంటో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏంటి సార్ ఇది? ప్రతి ఒక్కరి చేతిలో కోడి పుంజులు, ఏటలు ఇవన్నీ ఉన్నాయి, ఏంటిది?
మా ఊర్లో వనమాసాలని వెళ్తురండి. ప్రతి సంవత్సరం కంపల్సరీ వెళ్తుంటాం మేము. మా ఊర్లో కం పూర్వం నుంచి ఉన్నది మాకు ఇది. ఏటలు కోసేది, కోడి పుంజులను కోసేది, ఇవన్నీ జరుగుతుంటాయి. అందరు ఊరు మొత్తం ఐక్యతతోని ఈ ముదిరాజులు, గౌడ్స్, యాదవ్స్, రెడ్డిస్ ఎవరు ఏటని వాళ్ళని కమాండ్ చేసుకొని ఒక దేవుని కాడ ఒక ఏట, ఒక దేవుని కాడ ఒక ఏట, ఒక కులం తరపున అట్లా కోస్తుంటూ అందరం సాంప్రదాయంగా వెనకట ఎట్లా జరిగిందో అదే విధంగా మేము ముందుకు జరగడం జరుగుతుంది. ప్లస్ అందులోటి అందరు ఐక్యతతోని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చూడండి, ఎవరితో సమస్య లేకుండా ప్రతి ఒక్కరు ఐక్యతతోని వచ్చి ఇక్కడ ఏ కొట్లాట ఉన్నా ఏ గొడవ ఉన్నా ఈ రోజుల్లో ఈ టైంలో ఎలాంటి కొట్లాటలు ఎలాంటి ఏదైనా దూరంగా ఉంచి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంటుంది. ఇక్కడ అందరు కమాండ్గా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మాకు ఎప్పుడైనా పూర్వం నుంచి ఎట్లా జరుగుతుందో ఈ ఇప్పటిదాకా అదే విధంగా జరిగింది కదా. వంద నూట యాభై సంవత్సరాల నుంచి అదే విధంగా జరిగింది, ఇప్పుడు గట్రా అదే విధంగా జరుగుతుంది.
ఇప్పుడు ప్రతి ఇంటి నుంచి అసలు అమ్మవార్లకి ఏమేమి సమర్పిస్తారు?
ప్రతి ఇంటి నుంచి మా ఊర్లో ఫస్ట్ బోనం, ఆ తర్వాత కోడిపుంజు అనేది కంపల్సరీ. ఊరు యాభై ఇండ్లకు ఒక ఏట అనేది ఒకటి, ప్రతి ఇంటికి కోడిపుంజు, కొబ్బరికాయలు ప్రతి ఒక్కటి తీసుకొచ్చి మా ఇక్కడ చీరలు సారలు అన్నీ ఇక్కడ సమర్పించడం జరుగుతుంటుంది.
కంపల్సరీ కొబ్బరికాయ, చీరలు.
ఎందుకని ఏ ఈ ఉద్దేశం ఏంటి?
ఈ ఉద్దేశం మేము కొత్తగా పెట్టింది కాదు, మాకు తెలియదు. గతం పూర్వంలో మా పెద్దవాళ్ళు చేసిరు, అదే విధంగా మేము గట్రా అదే విధంగా నడుస్తున్నాం. అప్పుడు వాళ్ళు చేసిన మంచి జరిగింది, ఇప్పుడు గట్రా అదే విధంగా వాళ్ళతో సుధా మేము ముందుకు పోవాలని అదే విధంగా పాల్గొంటున్నాం మేము.
ఎప్పటి నుంచి చేస్తున్నారని మీకు తెలిసి, మీకు గుర్తుండే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లా?
నాకు యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి. నాకు పదేళ్ళ వస్తున్న కాంచి నేను చూస్తాను ఉన్నాయి. అప్పటి నుంచి భజనలు ఇవన్నీ వేసేది. కాకపోతే ఇప్పుడు భజనలు ఒకటి తక్కువైనాయి. దేవుళ్ళ కాడికి అన్ని జాతర, దేవుని కాడికి అన్నిటికీ అట్నే నడిపిస్తున్నాం. పూర్వం నుంచి మేము మా ముదిరాజుల యొక్క రెండు ఆటలు, రెడ్లది ఒక ఏట, యాదవులది గౌడ్స్ ఒక ఏట, నాలుగు ఏటలు, బొడ్రాయి దేవుని కాడ ఒక ఏటని పూర్వం నుంచి మా పెద్దలు ఉన్న కాంచి అదే నడిపించారు. మేము అదే నడిపిస్తున్నాం. అందరూ ఊరు ఐక్యతతో వాళ్ళ వాళ్ళ ఇంటి మీద రూపాయి వేయకుండా వాళ్ళ పది రూపాయలు వాళ్ళే ఇచ్చుకొని దేవుళ్ళ కాడ ఏటలు కొనుక్కొని ఇంటింటికి తిరిగి అన్ని దేవుళ్ళ కాడ నాలుగు దేవుళ్ళ కాడ నాలుగు ఏటలు, ఊరి మీద దేవుడు బొడ్రాయి కాడ బొడ్రాయి కాడ ఏట అర్జెన్స్కి ఇస్తాం. అక్కడ వాళ్ళు కోసుకుంటారు. ఆ నుంచి మేము నాలుగు దేవతల కాడ వేసుకొని నాలుగు తలా ఇంత పంచుకొని తీసుకుంటాం అంతే.
మొత్తం మీద అయితే గ్రామస్తులు అందరూ కలిసి ఒకే రోజు చేస్తారు.
అందరు అందరు కలిసి ఒకే రోజు.
ఇది గ్రామ సాంప్రదాయం. గ్రామస్తులంతా కలిసి కట్టుకుంటూ ఐకమత్యంతో జరుపుకునే పండుగ ఇది.